అందరికీ నమస్కారం. ఈరోజు మనం 17/12/2023 ఆదివారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసము, శుక్లపక్షము, పంచమి, సాయంకాలం 5:32 వరకు ఉంటున్నది. తదుపరి షష్ఠి ప్రారంభమవుతున్నది. ధనిష్టా నక్షత్రం రాత్రి 2:54 వరకు ఉండి తదుపరి శతభిష నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం సాయంకాలం 4:12 నుంచి 4:56 వరకు. వర్జము ఉదయం 8:18 నుంచి 9:47 వరకు. అమృత ఘడియలు సాయంకాలం 5:12 నుంచి 6:41 వరకు. రాహుకాలం సాయంకాలం 5:02 నుంచి 6:38 వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.